పాన్ ఇండియా స్టార్స్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది హాలీవుడ్. అందుకే తమిళ స్టార్ హీరోలు కూడా తమని పాన్ ఇండియా స్టార్స్ గా ప్రమోట్ చేయడానికి వేదికగా టాలీవుడ్ ని ఎంచుకుంటున్నారు. అయితే టాలీవుడ్ నుంచి ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ ఈ నలుగురు పాన్ ఇండియా స్టార్స్ గా ఘన విజయం సాధించారు. వీరి ఫ్యాన్స్ ఎవరి హీరోని వారే పాన్ ఇండియా స్టార్ గా హైప్ చేస్తూ వివాదాలకు చోటిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొన్ని పారామీటర్స్ ని నిర్దేశించుకుని ఆ ప్రమాణాలతో నిజమైన పాన్ ఇండియా స్టార్ ని గుర్తించొచ్చు అంటున్నారు సినీ పండితులు. అవి ఇలా ఉన్నాయి. ఒకటి, సినిమా బడ్జెట్. రెండు, సినిమాకి వెచ్చించిన సమయం. మూడు, సినిమా దర్శకుని చరిత్ర. ప్రభాస్ బాహుబలి విషయానికి వస్తే అత్యధిక బడ్జెట్, ఐదు సంవత్సరాల సమయం, pan India director Rajamouli. N T R, Ram చరణ్ల triple R అంశాన్ని పరిశీలిస్తే అత్యధిక బడ్జెట్, మూడు సంవత్సరాల సమయం, pan India director Rajamouli. Allu Arjun Pushpa విషయాన్ని పరిశీలిస్తే పై రెండు చిత్రాల కంటే తక్కువ బడ్జెట్, ఒక సంవత్సరకాల సమయం, పాన్ ఇండియా ఇమేజ్ లేని డైరెక్టర్ సుకుమార్. నెగటివ్ టాక్ తో ప్రారంభమై అంచెలంచెలుగా పెరిగి బ్లాక్ బస్టర్ హిట్ కావటం, వర్సటైల్ యాక్టింగ్ స్టైల్ తో ఆ చిత్రాన్ని తన భుజస్కంధాలపై మోయటం కారణాలుగా విశ్లేషిస్తున్నారు. ఈ అంశాలను పరిశీలించి బేరీజు వేసుకుంటే రియల్ పాన్ ఇండియా స్టార్ ఎవరో తెలుస్తుంది అంటున్నారు సినీ విశ్లేషకులు.